హాయ్ అండి అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. అలానే మన ఉగాది కూడా స్టార్ట్ అయిపోయింది. చూసారా వేప పూతలు, కలర్ చెట్లు పీక్కొచ్చాడు. నిన్న ఎక్కువ పూలు తెచ్చారు, అమావాస్య కదా, నిన్న కూడా పూజ చేసాము. కిందకి పెట్టు మా తోరణం. మా అమ్మ అయితే తోరణం కడతా ఉంది. మామిడాకులు మా నాన్న అన్ని పీక్కొచ్చేసాడు అనమాట. అన్నమాట అని కూడా ఎక్కువ సార్లు పలకూడదు అంటే ట్వెల్వ్ మా. ఇలా అయితే తోరణం కట్టేసింది మా అమ్మ, కడుతుంది. వేప పువ్వు అంత మొత్తం ఈరోజు పచ్చడి కూడా చేయాలి, ఉగాది పచ్చడి నేనే. చూసారా ఎలా ఇలా స్టార్ట్ అయింది మా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే షూట్ చేస్తున్నా, సైలెంట్గా ఉండమా అందుకోసమని. ఇంకా ఇది పూజకంతా సిద్ధం రెడీ చేస్తున్నారు. ఇప్పుడైతే పూజ మొత్తం క్లియర్ అయిపోయింది. నేను కూడా పూజ చేసే ఇప్పుడే. ఇంకా ఉగాది పచ్చడి రెడీ చేస్తున్నా. అందరూ ఉగాది పచ్చడి చేయమంటున్నారు. ఇంకా సమాధి దగ్గర కూడా వెళ్ళేసి రావాలి. ఉగాది పచ్చడి చేయడానికి మొత్తం రెడీ చేసుకున్నా నేను. వేప పువ్వు ఎక్కువ ఉండినాయి, మా నాన్న కొంచెం తీసేసుకున్నాడు. చింతపండు, మామిడికాయలు, బెల్లం, ఇవి వచ్చేసి ఎల్లీరకాయ నీళ్ళు అనమాట. దీంతోనే నేను పచ్చడి చేయబోతున్నా. కొంచెం చింతపండు కూడా నానబెట్టేసుకున్నా. ఇంకా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఉగాది పచ్చడి రెడీ చేస్తాను. మా ఫ్యామిలీని ఇంకా అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. ఇప్పుడైతే నేను పూజ అయితే మొత్తం చేసేసానండి. కుంకుమ కూడా పెట్టుకున్నా కానీ కనిపించడం లేదు, ఉదిరిపోయింది అనుకుంటున్నా. మొత్తం అంతా పూజ అయితే చక్కగా చేసేసాము. ఇప్పుడు ఉగాది పచ్చడి అయితే రెడీ చేస్తున్నా. మా అక్క చేయి చేయి అంటుంది, అందుకోసం ఏమేమి తీసుకుంటున్నా చూద్దాం రండి. ఇప్పుడే మామిడికాయలు చూసారా, నా కూతురుకు చెప్పింటే బెనేషకాయలు అనేది వీక్ వచ్చింది. తోటలోకి అనేది వెళ్ళేసి దగ్గర ఉంటే అన్ని దొరుకుతుంటాయి. ఇప్పుడు ఇది కొంచెం కట్ చేసేసి చింతపండు ఆల్రెడీ నానబెట్టుకున్నాను. టెంకాయ కొట్టాను దేవుడికి. ఆ టెంకాయ నీళ్ళతోనే నేను పచ్చడి అనేది చేస్తాను, వేరే నీళ్ళు ఏం వేయడం లేదు. టెంకాయలు కూడా మా తో మా తోటలోనేనండి, చాలా బాగున్నాయి. ఒక్కొక్క కొబ్బరికాయ చాలా బాగున్నాయి. ఇప్పుడే నేను ఒక టెంకాయ అయితే కొట్టేసాను. పచ్చి టెంకాయ భలే ఉంది, ఇప్పుడే సీజన్ ఉన్నట్టుంది. అంత బలసలేదు, అంత నా నార్మల్గా ఉంది. ఎప్పుడైతే బెల్లము మొత్తం అన్నీ తీసేసుకున్నా పచ్చడి అయితే తయారు చేస్తాను. ఇప్పుడు చూద్దాం రండి. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు నా తరపున, ఇంకా మా కుటుంబం తరపున, ఇంకా మా ఫ్యామిలీ అందరి తరపున, ఇంకా నా కోసం ఎంతగా ఎదురు చూసే పెద్ద ఫ్యామిలీలో యూట్యూబ్లో అందరికీ హ్యాపీ ఉగాది. ఓకేనండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇది చెప్పడానికే చాలాసేపు ఏదో మర్చిపోయాను అనుకుంటున్నా. మెయిన్గా మాకు ఇదే నూతన సంవత్సరం అండి. నేను జనవరి ఫస్ట్ కూడా పెట్టలేదు పోస్ట్ నేను. మాకు వచ్చేది యుగాది కాబట్టి నేను యుగాదిలోనే పెట్టాలి నూతన సంవత్సరం అని చెప్పేసి ఇంకప్పుడైతే నేను పోస్ట్ అస్సలు పెట్టలే. ఇప్పుడైతే చెప్తున్నా అందరికీ హ్యాపీగా మనస్ఫూర్తిగా చెప్తున్నా అందరికీ హ్యాపీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. తెలుగువారు, కన్నడ వారు, అన్ని రాష్ట్రాల వారికి, ఇడీ ఇండియాకే హ్యాపీ ఉగాది, ఓకేనా? ఇప్పుడైతే ఉగాది పచ్చడి, ఉగాది పచ్చడి కాదు దాన్ని ఏమంటారో నాకు కూడా తెలీదు, నేను ఉగాది అదే అనుకుంటున్నా సంథింగ్, ఓకేనా? ఉగాది పచ్చడి చేద్దామని రెడీ అయితే మా బుడ్డోడు కూడా లేసేసాడు చూసారా, ఓ అని అవళిస్తున్నాడు మా అమ్మని చూసుకుంటూ. ఇంక ఇప్పుడు ఉగాది పచ్చడి తయారు చేస్తా నేను. మా అమ్మ వచ్చింది, బాబమ్మ కూడా ఎత్తేసుకుంటుంది. మామిడికాయ ముక్క, కారం పొడి చూసారా ఎంత కొంచెం వేసుకున్నా, చాలా ఘాటు ఉంది, కారం కూడా ఉంది. కొంచెం బెల్లం అయితే తీసుకున్నా, వేప పూత, పచ్చి టెంకాయ కూడా తీసుకున్నా, ఉప్పు కొంచెం, కారం పొడి, చింతపండు. చింతపండు అప్పుడే గ్లాస్లో నానబెట్టాం కాబట్టి మనకి ఇంకా ఒక బౌల్ అయితే తీసేసుకున్నా. అందులో కొంచెం ఉంది కొబ్బరి ఉంటుంది కదా అది, బెల్లము, అలానే వేపకాయలు, మామిడికాయలు, కొంచెంగా కారం పొడి, ఉప్పు మొత్తం అన్నీ అయితే వేస్తున్నా. వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి నేనే అన్నీ వేసేసుకుంటున్నా. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని, ఇదే కదా మన నూతన సంవత్సరం, అందుకోసమని మనం అన్నీ ఇలా చేసుకొని తినాలి. ఎవరు మా అక్క నేను తింటాము, ఎవరు తింటారో లేదో నాకు తెలియదు. మా అక్క చేయమనింది కొంచెం. ఇంక ఇప్పుడు ఈ చింతపండు పులుసు అంతా ఇందులోకి, చింతపులుసు మొత్తం ఇలా స్పూన్తో స్మాష్ చేసా కాబట్టి ఇందులోకి అయితే వేసేసుకుంటున్నా. ఎక్కువ చేయలేదు కాబట్టి అదే నీట్గా కరిగిపోతుంది అంతే. మన ఉగాది పచ్చడి రెడీ. ఇంకో కొంచెం ఎలా అయినా వాటర్ అయితే వేస్తాను. ఏమో మా అక్క మార్నింగ్ ఇంకా అడుగుతూనే ఉంది పచ్చడి చేయి పచ్చడి చేయని. బెల్లము కరిగిపోతుందిలే, అది ఎక్కువసేపు ఉండదు. అందరికీ హ్యాపీ ఉగాది. ఇప్పుడే ఉగాది పచ్చడి తిన్నాము. అనిత అలా చేసే బాగుంది అనుకోండి, చాలా బాగుంది. మొత్తం అన్నీ కొత్త కొత్త సంవత్సరం కాబట్టి అన్నీ కొత్త కొత్త సంవత్సరంలోనే తీసినావు కాబట్టి అన్నీ బాగున్నాయి. మా బంటుగాన్ని ఎత్తుకొని ఇంకా లోపలికైతే వస్తే ఇలా అయితే కూర్చున్నా. అందరూ ఎలా బాగా జరుపుకున్నారు, బాగా జరుపుకున్నారా? మేము ఇంక ఈవినింగ్ ఇంకా టెంపుల్కి అలా వెళ్ళాలి. అలా వెళ్తే మళ్ళీ ఏమో టెంపుల్కి వెళ్తామో లేదో తెలీదు, ఫోటోషూట్ మాత్రం తీసుకుంటాం అనమాట. ఈవినింగ్ నేను మా అక్క మా అక్క పనుకోయింది, అందరూ పనుకున్నారు అనమాట. నేను ఒక్కదాన్నే ఇలా పచ్చడి చేసుకుని మా అమ్మకు కూడా ఇచ్చా, బాగానే ఉంది అనింది. చాలా బాగుండింది. నాకెందుకో ఉగాది పచ్చడి తినాలనిపించింది, చేసుకున్నాను అంతే కొంచెము. అయ్యా మా వాడికి రోజు జడలు ఏమి వేయలే, అలానే ఉన్నాడు. ఇంకా మా తమ్ముడిని పంపించేసి పూలు తీసుకురమ్మని చెప్పాలి పెట్టుకోవడానికి. ఇంకేమో చూడాలి, వాడు పోతే పోతాడు, లేకుంటే లేదు. ఈరోజు ఉగాది పండుగ అయితే ఇలా జరుపుకున్నాం. నేను కూడా తినేసాను అన్నము, తినేసి ఒడియాలు వేయించలే వేయించాము. అలానే కుడాలు, అన్నం, కూర, చిత్ మామిడికాయ చిత్రాన్నం చేద్దాం అనుకున్నాం. కానీ ఇంకా అందరూ వాటికి ఇంకా కుడాలు అన్నీ తినేసరికి సరిపోతుంది అని ఇంకా చేయలేదు. అంతే, ఇన్ని ఐటమ్స్ అయితే చేసాము. అందరూ చక్కగా అరటాకులు తీసుకొచ్చారు మా నాన్న. ఇంకా ఈవినింగ్ సమాధుల దగ్గరికి వెళ్ళి నా తమ్ముడు టెంకాయ కొట్టుకోవచ్చాడు. ఇంక మేము ఈవినింగ్ నేను మా అమ్మ ఇంక ఇప్పుడు వద్దులేమో ఒంటి గంట అయింది అని చెప్పింది. అందుకని ఇంకా నేను మా అమ్మ నేను ఈవినింగ్ ఒక త్రీ కల్లా వెళ్తాము, శారీస్ కట్టుకుంటాము. కానీ ఇంకా అలా వెళ్ళి జస్ట్ అలా మొక్కుకొని వచ్చేస్తాం అని. ఎందుకు మొక్కు రావాలి అంటే మా తాత ఉన్నాడు కదా, మా తాత వాళ్ళ నాన్న అంటే మా ముని ముత్త ముని తాత అంటారు కదా, అలా మా తాత ఇల్లు కట్టించిండేది కూడా మా నాన్న వాళ్ళ నాన్న కాదు, మా నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న. ఆ తాత ఇంత ఆస్తిని సంపాదించాడు. ఇంకా తాతకి మనం ఇంత నీటిలో కూర్చున్నామంటే మనం ఎన్నో జన్మల రుణం చేసుకోవాలి. మా నాన్న వాళ్ళు మా నాన్న కూర్చున్నాడు, నా కొడుకు నా తమ్ముడు వాడు కూడా ఇప్పుడు వాడి తరం కూడా ఉంది. మా నాన్న ఉండలే, వాళ్ళ నాన్న కూడా ఈ ఆస్తిని అనుభవించాడు అనుభవించాడు. ఇప్పుడైతే ఇంకా చూడాలి ఫ్యూచర్లో నాకు నా తమ్ముడికి కూడా కొడుకు పుడితే ఇంకా వాడు వాడి తరం అయితే అప్పటి ఇంకా ఇప్పుడు వరకు ఎవరు ఎక్కడ కొంచెం కూడా అమ్మలేదు. మా మా నాన్న ఉన్నాడు కదా, వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న ఒక్కడే అనమాట. ఆ తాతకే ఈ జమీన్ అంతా ఉండింది. ఇంకా మా తాతకి మా నాన్న వాళ్ళు ముగ్గురు కాబట్టి ముగ్గురికి సమానంగా అందరూ పంచేసుకున్నారు. ఇంకా ముగ్గురు ఎవ్వరు అమ్మలే, ఎలా ఉండింది అలానే పెట్టుకున్నారు. చూసారా మా తాత ఎలా సంపాదించాడో ఆస్తులు. ఇంకా వాడు ఆగ ఏయ్ ఇప్పుడైతే ఇలా రెడీ అయినా మా అక్క అయితే ఇంకా రెడీ అవుతుంది. మా తమ్ముడైతే నన్ను ఎక్కిరిస్తున్నాడు. ఇప్పుడైతే చూసారా కొంచెం ఈవినింగ్ అయితే అవుతా ఉంది. నేను ఇప్పుడు అక్కడికి సమాధుల దగ్గరికి అయితే వెళ్తున్నాను మొక్కు రావడానికి. చెప్పాం కదా ఈవినింగ్.
నా తమ్ముడు వచ్చేసి ఎక్కరిస్తున్నాడు అనమాట, ఎందుకు సంక్రాంతి అబ్బలు అలా అని. ఎప్పుడైతే అక్కడ చూసారా, మా అమ్మని రమ్మంటున్నా కానీ మా అమ్మ వస్తున్నా వస్తున్నా అంటే అందుకు నేనే వెళ్ళి జస్ట్ అలా ముక్కేసుకొని వస్తాను. ఎప్పుడైతే నేను చూపిస్తున్నా అక్కడ ఉండేది చివరికి మా నానమ్మ, అంటే మా అమ్మ ఉంది కదా, మా నాన్న ఉన్నాడు కదా వాళ్ళ అమ్మ. ఇక్కడ వచ్చేసి మా తాతయ్య అనమాట, మా నాన్న ఉన్నాడు కదా వాళ్ళ నాన్న. ఇక్కడ వచ్చేసి తిను తండ్రి అనమాట, మా తాత వాళ్ళ తండ్రి. తిను భార్య వచ్చేసి ఇక్కడ ఉంది సమాధి. ఈ తాతే మాకు మొత్తం అన్ని సంపాదించి పెట్టిండేది ఆస్తులు అనమాట. నాకు ఈ పూలు లేవని చెప్పేసి మా నాన్న పూలు తేవడానికి వెళ్ళాడు, పాపం బైక్ వేసుకొని అయితే వస్తున్నాడు. నేను ఇంకా వీళ్ళ కూతురు ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళ పెద్దవాళ్ళ కూతురు అయితే అక్కడ ఒక ఒకటి ఉంది సమాధి, దాన్ని క్లీన్ చేయలే, ఎక్కువ గందరగోళంగా ఉంది కాబట్టి అగ్గి పెట్టాల్సిందే, మొత్తం అగ్గి పెట్టలేదు. ఇప్పుడైతే చూసారా ఇక్కడికైతే వచ్చాను నేను. నిజంగా వీళ్ళకి పాదాభివందనాలు అయితే చేసుకోవాలి, ఎందుకంటే మా తాత ఆ అవ్వకైతే సమాధి కట్టలేకుండా అలానే వదిలేసాము. ఇదైతే మా తాత వాళ్ళ నాన్నది. ఈ తాతనే ఒడ్లు దంచి మళ్ళీ ఒక రూపాయి రూపాయి దాచిపెట్టుకొని ఇంత పెద్ద మనకి మా కోసం భూమిలో అయితే సంపాదించాడు. ఇంకా మా అవ్వ పక్కన ఒక మా అక్క కొడుకు కూతురు చనిపోయింది, తనదొక్కటి కూడా ఉంది, పూలు వేశారు, అందరు వచ్చారనమాట. ఇది వచ్చేసి మా తాతది, ఇది మా అవ్వది. ఇక్కడే పుట్టు కూడా పెరిగింది, చూసారా ఎంత మంచిగా ఉందో. ఇక్కడ వీళ్ళది ఎప్పుడు మేము ఉగాది పండగకే ఎక్కువ చేసుకుంటాం అనమాట. చూసారా ఇక్కడ దీపం కూడా పెట్టడానికి గూళ్ళు కూడా పెట్టారు, ఇలా ఉంటది. ఇది వచ్చేసి రేగి చె ఇది వచ్చేసి నేరేడు చెట్టు అండి. చాలా మంచిగా అయితే చిగురింది ఇప్పుడు. మేము ఎక్కడికైనా వెళ్ళి ఇక్కడికి వస్తే కూర్చుంటే ఆనందమే వేరు, చాలా బాగుంటది, చాలా ప్రశాంతంగా ఉంటది. మా తాతయ్య ఇలా సంపాదించి పెట్టాడంటే అది మా తాత అంత దయవల్ల అని చెప్పాలి. చాలా హ్యాపీగా ఉంది. అంటే ఉగాది పండక్కే మేము మంచిగా ఇలా మొత్తం అన్ని సున్నాలు కొట్టేసి అలా చేస్తారు. ఏంటి వెరైటీగా చేస్తున్నారు మీరు, ఏంటి దసరాకు చేసుకోరా అని అనొచ్చు. దసరాకు చేస్తాము కానీ యుగాదికే మాకు ఎక్కువ ఉంటుంది. అన్ని ఇల్లులు అన్నీ పూస్తారు కదా, అలా సున్నం మా ఇల్లులకి వేసుకోకపోయినా సమాధులకైతే కంపల్సరీగా వేస్తారు. ఇంక ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళు మార్నింగే వచ్చేసి అందరూ టెంకాయలు అయితే కొట్టెళ్ళారు. నేను ఇంకా లేట్ అయింది కదా, బాబుని అందరినీ హ్యాండిల్ చేసేసరికి మాది కొంచెం అలా ఉంటుంది అనమాట డ్యూటీ. అందుకోసమని నేను ఇప్పుడైతే వచ్చాను. వచ్చేసి మొత్తం అందరికీ మొక్కేసుకొని మా తాత సమాధి మీద కూడా కూర్చున్నా. మా తాత అంటే అలా మాకు కొంచెం అభిమానము. ఇంకా ఈరోజు దసరా వచ్చేసి ఇది మేము ఎక్కడున్నా కూడా సమాధుల దగ్గరికి అయితే కంపల్సరీగా అయితే వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎవరైనా కానీ టెంకాయ కొట్టుకొని అయితే వెళ్తారు. నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. మా అక్క కూడా ఇంకా రెడీ అవుతుంది, నేను కూడా ఇంకా లైవ్ పెట్టాలి.
అంటే ఎవరైనా కొత్త వాళ్ళకి తెలియని వాళ్ళకి చెప్తున్నా, లైవ్ పెడతాను తప్పకుండా, నా లైవ్ కూడా వచ్చి రండి అని. చూసారా అది నేరేడుకాయ చెట్టు ఎలా మొత్తం చూరు, ఇంటింట పెద్ద పెద్ద నేరేడుకాయలు అయితే ఉంటాయి. మా తాత ప్రతి ఒక్కటి ఇలా లేదు అనుకున్నట్లయితే మా పొలంలో మొత్తం అన్ని వేశాడు. చూసాడా ఫుల్ గ్రీనరీ అలా ఉంటుంది. మేము తోటలోనే ఉంటాం కానీ మాకేం లోటు అయితే లేకున్నట్లయితే ఉంటాము. మా నాన్న అయితే పూలు తెచ్చాడు. ఇప్పుడు పూలు తెచ్చుకొని కూడా కొంచెం వీడియో క్లిప్ యాడ్ చేస్తాను. ఇక్కడైతే తోటలు ఎక్కువ ఉంటాయి, పూలు అన్నీ మంచిగా అయితే ఉంది. అక్కడ తోటలోకి అయితే వెళ్దాం అనుకుంటున్నా, కానీ ఇప్పుడు కొంచెం టైం కుదరక వెళ్ళలేకపోవచ్చు. ఓకేనా. మా నాన్న చూసారా మా కోసం, నాకి మా అక్క కోసం నాకు చాలా ఇష్టము మల్లె పూలు అంటే. పూలు అయితే తెచ్చారు. ఇంకా నేను సగం మా అక్క సగం అయితే పెట్టుకుంటాం. అలానే చూసారా నా తమ్ముడు మా తోటలోదే ఇది పెద్ద పలసకాయ అంటారు కదా, సీతాఫలంకాయ కాదు ఇది, పెద్ద పలసకాయ. ఇదైతే మోసుకొని వచ్చాడు, మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. ఇంత పెద్ద ఉన్నాయా అనొచ్చు, ఇంకా చాలా ఉన్నాయి మా చెట్లు. ఓకేనా. ఇప్పుడైతే పూలు పెట్టేసుకుంటాను నేను మా అక్క కొన్ని కొన్ని. మా బాబు కూడా లేచాడు అనమాట. చూసారా పూలు ఇలా అయితే తెచ్చాడు మా నాన్న. అవి వెళ్ళలేదు నాన్న, ఎందుకు వెళ్ళలేదు అంటే కొద్దిసేపు పెట్టు పోమా వెళ్తాయి అన్నాడు. ఇంకా మా బుడ్డోనికి కూడా కొత్త డ్రెస్ వేసేసాను కదా చిన్న గుండు కొడుకి. ఇది ఇవాళ వీడియో అయితే. మా అమ్మాయి చూసారా అక్కడ ఎలా అస్సలు అట్లా ఇలా ఆడుకోవడం లేదు, అలా ఆడుకుంటుంది. హాయ్ బంటూ, హాయ్ చెప్పు నాన్న. హాయ్. ఇప్పుడే లేచాడు, అందుకని మా బాబుకు కూడా రెడీ చేశాను. ఇంకా బాబు లేడు, అమ్మాయి లేదా అంటారు. లేదు, బాబునైతే ఇప్పుడు రెడీ చేసేసాను.
ಜುಮ್ಕಿ ಇದಾವಂತ ಎಲ್ಲಮ್ಮ.
ఇంకేంటండి, అందరూ అందరూ ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? మామిడి చెట్ల దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నా, అసలు వెళ్ళలేకపోతున్నా. మా బుడ్డోడు అయితే పాపం మంచిగా చూస్తున్నాడు. అందరూ మంచిగా వాళ్ళు అనుకునేది మొత్తం ఈ సంవత్సరంలో అన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నా. అందరూ మంచిగా చేసుకున్నారా ఉగాది? నాతో కూడా షేర్ చేసుకోండి, ఓకేనా. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఉగాది నండి. నూతన సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ. Thank you so much to all my friends and my family members, everything. అందరికీ హ్యాపీ హ్యాపీ ఉగాది నండి. అందరికీ బాయ్ బాయ్.